పాత్రికేయ మిత్రులందరికీ స్వాగతం. మే పదమూడున జరిగేటువంటి ఎన్నికలకు ప్రచారం నిమిత్తం ప్రజల్ని కలిసేందుకు ఈవేళ జగన్నాథపురం గ్రామం రావడం జరిగింది. శాసనసభ అభ్యర్థి శ్రీ నాయకర్ గారు, అలాగే మాజీ మంత్రివర్యులు పెద్దలు అనుభవజ్ఞులు శ్రీ కొత్తపల్లి సుబ్బారాయుడు గారు, తెలుగుదేశం పార్టీ నియోజకవర్గ కన్వీనర్ కొత్తూరు రామారావు గారు, బీజేపీ అసెంబ్లీ నియోజకవర్గ కన్వీనర్ శ్రీ మేకల సతీష్ గారు, పెద్దలు సుబ్బారాయుడు గారు చెప్పారు, ఈ రాష్ట్రంలో ప్రభుత్వాన్ని తప్పనిసరిగా ఓడించాల్సినటువంటి అవసరం ఉంది. ఈ రాష్ట్ర ప్రయోజనాలు కాపాడాలి అంటే ఈ ప్రభుత్వాన్ని ఇంటికి సాగనంపాల్సినటువంటి అవసరం ఉంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజల యొక్క భవిష్యత్తు, మన బిడ్డల యొక్క భవిష్యత్తు బాగుండాలంటే ఈ సైకో ప్రభుత్వాన్ని ఇంటికి పంపాల్సినటువంటి అవసరం ఉంది. భారతదేశంలో గతంలో ఏ రాష్ట్రంలోనూ కూడా లేని విధంగా ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో అన్ని వ్యవస్థలు కూడా సర్వనాశనం అయిపోయాయి. ఏ వ్యవస్థకు కూడా మినహాయింపు లేనటువంటి పరిస్థితి కనపడుతూ ఉంది. రాష్ట్రానికి రాజధాని లేనటువంటి పరిస్థితి కనపడుతూ ఉంది. ఇటువంటి ప్రభుత్వం మళ్ళీ అధికారంలోకి వస్తే ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తు, మన బిడ్డల భవిష్యత్తు అగమ్య గోచరం అయిపోతుంది. కాబట్టి ఖచ్చితంగా ఈ ఎన్నికల్లో ఈ ప్రభుత్వాన్ని ఇంటికి సాగనంపాల్సినటువంటి అవసరం ఉంది అనేటువంటి విషయాన్ని నేను ముఖ్యంగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నా. రాష్ట్రంలో అభివృద్ధి అనేది శూన్యం. ఒక చేత్తో పది రూపాయలు ఇచ్చి ఇంకో చేత్తో వంద రూపాయలు లాక్కునేటువంటి విధానం ఈ రోజు రాష్ట్రంలో అవలంబుతూ ఉంది. కేంద్ర ప్రభుత్వ పథకాలకు పేర్లు మార్చుకుని స్టిక్కర్లు వేసుకుని ఈ ప్రభుత్వం మనుగడ కొనసాగిస్తూ ఉంది. మేము అధికారంలోకి రాకపోతే ఈవేళ రాష్ట్రంలో అమలయ్యేటువంటి సంక్షేమ పథకాలన్నీ కూడా రద్దు అయిపోతాయనేటువంటి ఒక తప్పుడు ప్రచారాన్ని ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం చేస్తా ఉంది. వాస్తవంగా ఈరోజు రాష్ట్రంలో అమలయ్యేటువంటి పథకాలన్నీ కూడా కేంద్ర ప్రభుత్వం ద్వారా వచ్చేటువంటి పథకాలే కానీ ఈ రాష్ట్ర ప్రభుత్వం సొంతంగా నిర్వహించేటువంటి పథకం ఒకటి కూడా లేదనేటువంటి విషయాన్ని ప్రజలకు అర్థమయ్యేలా మనంతా కూడా చెప్పాలి. ఒక్క పథకం కూడా ఈ రాష్ట్రంలో సొంత పథకం లేనటువంటి పరిస్థితి. గత ఎన్నికల్లో ప్రజని ప్రజలకు ఇచ్చినటువంటి వాగ్దానాల్ని తొంగలో తొక్కినటువంటి ప్రభుత్వం ఇది.
సంపూర్ణ మద్యపాన నిషేధమని ప్రభుత్వమే స్వయంగా డిస్టిలరీలు స్థాపించి, జగన్ కుటుంబానికి చెందినటువంటి వ్యక్తులే డిస్టిలరీలు స్థాపించి క్వాలిటీ లేనటువంటి మద్యం సరఫరా చేసి దాదాపు అనేక మంది వేల మంది ప్రాణాలను బలిగొన్నటువంటి పరిస్థితి. కరెంటు ఛార్జీలను తొమ్మిది ఛార్జీ తొమ్మిది సార్లు పెంచినటువంటి ప్రభుత్వం, రిజిస్ట్రేషన్ ఛార్జీలను పెద్ద ఎత్తున పెంచేసినటువంటి ప్రభుత్వం. కాబట్టి ఈ ప్రభుత్వాన్ని ఓడించాలి. ఈ రానున్న ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ గారు ఈ దేశాన్ని ప్రపంచ దేశాల్లో అగ్రస్థానాన్ని నిలబెట్టినటువంటి వ్యక్తి నరేంద్ర మోడీ గారు. అదేవిధంగా నారా చంద్రబాబు నాయుడు చంద్రబాబు నాయుడు గారు ఒక విజనరీ ఉన్నటువంటి ముఖ్యమంత్రి. గతంలో ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి టైంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో నడిపించినటువంటి వ్యక్తి, హైదరాబాద్ నగరాన్ని అభివృద్ధి చేసినటువంటి వ్యక్తి. వీటన్నిటికీ తోడు పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారి యొక్క చరిష్మా, నీతిగా ఆయన చేసేటువంటి రాజకీయాలు, స్వార్థం లేనటువంటి వ్యక్తి. ఆయన త్యాగాల ఫలితంగానే ఈవేళ ఎన్డీఏ కూటమి ఏర్పడింది అనేటువంటి విషయం వాస్తవం. ఈ మూడు పార్టీలు కలిపి మరి ఎన్నికల్లో కూటమిగా ఏర్పడి పోటీ చేయడం జరుగుతూ ఉంది. మరి ఈ ఈ కూటమి అభ్యర్థిగా, పార్లమెంట్ అభ్యర్థిగా నేను భూపతిరాజు శ్రీనివాస్ వర్మ, నేను నరసాపురం పార్లమెంట్ అభ్యర్థిగా ఉన్నాను. కమలం పువ్వు గుర్తు మీద ఓటేయాలి. అదేవిధంగా బొమ్మిడి నాయకర్ గారు అసెంబ్లీ అభ్యర్థిగా జనసేన పార్టీ తరఫున ఉన్నారు. గాజు గ్లాసు గుర్తు మీద ఓటేసి మా ఇద్దరిని నెగ్గిస్తే ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి అనేక పెండింగ్ సమస్యలు ఏవైతే ఉన్నాయో వాటిని పరిష్కారం దిశగా మేము వెళ్తామనేటువంటి విషయం చెప్తా ఉన్నాను. కేంద్రంలో నరేంద్ర మోడీ ప్రభుత్వం అధికారంలో ఖాయం కాబట్టి నరేంద్ర మోడీ గారి పార్టీకి చెందినటువంటి వ్యక్తి అయినటువంటి నన్ను పార్లమెంట్ సభ్యునిగా ఎన్నుకుంటే ఈ ప్రాంతం అభివృద్ధి చెందే అవకాశం ఉంటుంది అనేటువంటి విషయాన్ని మేము ముందు స్పష్టం చేస్తాం. ఈ ప్రాంతంలో ఉన్నటువంటి మత్స్యకారుల కోసం ప్రధానమంత్రి మత్స్య సంపద యోజన అనేటువంటి ఒక పథకాన్ని ప్రవేశపెట్టి పెద్ద ఎత్తున మత్స్యకారులకు అనేక సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టినటువంటి ప్రభుత్వం నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం. కోస్టల్ హైవేని ప్రారంభించి పూర్తి చేసినటువంటి ప్రభుత్వం ఈ ప్రభుత్వం. ప్రధానమంత్రి మత్స్య సంపద యోజన కింద అనేక ఏదంటే ఎఫ్ఎల్సిఎల్ ఫిష్ ల్యాండింగ్ సెంటర్స్ని పెద్ద ఎత్తున మంజూరు చేసినటువంటి ప్రభుత్వం ఈ ప్రభుత్వం. అలాగే ఏదైతే ఇప్పుడు చేతి వృత్తులకు సంబంధించి ప్రధానమంత్రి విశ్వకర్మ యోజన ద్వారా కూడా ఫిషర్మ్యాన్కి పెద్ద ఎత్తున లాభాలు చేకూర్చేటువంటి పథకాన్ని కేంద్ర ప్రభుత్వం చేపట్టడం జరిగింది. మత్స్యకారులకు సంబంధించి ఏదైతే వలలు కానీ ఇతరత్ర సంక్షేమ పథకాలు కానీ ఉచితంగా ఇచ్చేటువంటి నిర్ణయాల్ని కేంద్ర ప్రభుత్వం చేపట్టడం జరిగింది. అదేవిధంగా అనేక అభివృద్ధి విషయాల్లో ఈ ప్రాంతంలో పెండింగ్గా ఉన్నటువంటి హార్బర్ సమస్య ఉన్నది బీజేపీ తిప్పులో. అలాగే వశిష్ఠ మారుతి మీద ఒక వంతెన నిర్మాణానికి కేంద్ర ప్రభుత్వం సుముఖంగా ఉంది, నిధులు కేటాయించడం జరిగింది. దానిని మేము అధికారంలోకి వస్తే త్వరితగతిన పూర్తి చేయించేటువంటి ఏర్పాటు చేస్తామనేటువంటి విషయంలో ఏమాత్రం కూడా అనుమానం లేదు. ఏదైతే కోస్తా ఈ తీర ప్రాంతంలో ఉన్నటువంటి మత్స్యకారుల సంక్షేమం కోసం అనేక పథకాలు తీసుకోవడానికి కృషి చేస్తామనేటువంటి విషయాన్ని చెప్తూ మరి నన్ను బొమ్మిడి నాయకర్ గారిని కూడా గెలిపించవలసిందిగా కోరి ప్రార్థిస్తున్నాను.